మహాశివరాత్రి వేడుకల్లో భాగంగా పొదలకూరు పురాతన శివాలయంలో కొలువైన శ్రీ కామాక్షితాయి రామలింగేశ్వర స్వామివారు పట్టణ పురవీధుల్లో చేపట్టిన గిన్నె భిక్ష నేత్రపరంగా సాగింది.
తమ ఇళ్ల వద్దకు వచ్చిన ఆది భిక్షువైన స్వామివారికి భక్తులు కాయ కర్పూరం సమర్పించి గిన్నెలో భిక్ష వేశారు. స్వామివారి రాకతో పురవీధులన్నీ హరహర మహదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో మార్మోగాయి. పొదలకూరు మండలం బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకునే సమయంలో సప్త ఋషులు స్వామివారికి సహాయ సహకారాలు అందించారు. తన కళ్యాణంలో భక్తులందరినీ భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో శివుడు గిన్నె భిక్ష కార్యక్రమాన్ని చేపట్టారని శివాలయ ప్రధాన అర్చకులు ప్రసాద్ స్వామి తెలిపారు. అలాగే తమ భక్తులు తెలుసో తెలియకో చేసిన పాపాలను స్వామివారు భిక్ష రూపంలో స్వీకరించి ఈ గిన్నె భిక్ష ద్వారా వారి పాపాలను తొలగిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కళ్యాణానికి ముందు రోజున స్వామివారు గిన్నె భిక్ష కార్యక్రమం చేపట్టడం ఆనవాయితీగా వస్తోంది. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలుగా పొదలకూరు మండల బ్రాహ్మణ సంఘం వారు CCR Prasad, A Krishnamurthy, M Rajasekhar, PBSV Prasadarao, B Gopalakrishnamacharyulu వ్యవహరించారు.